జగన్ తెలివితేటలు ప్రజలకు అర్థం కావా? విషయం ఏంటి అంటే, jagan mohan reddy గారు ఆయన రెండు వేల తొమ్మిది అప్పుడు ఎన్నికలకి రాజకీయ అరంగేట్రం చేశారు. సరే, అప్పుడు jagan mohan reddy గారు అంటే ప్రజల్లో ఒక రకమైన అభిప్రాయం, రాజశేఖర రెడ్డి గారి కొడుకు, పులివెందుల పులి, అది ఇది అని చెప్పేసి. సరే, రెండు వేల పద్నాలుగు వచ్చేసరికి కొంచెం హీరోయిజం పెరిగింది. వైఎస్ఆర్ పార్టీ ఢిల్లీ పెద్దల్ని ఎదిరించి కాంగ్రెస్ని ఆ విధంగా వచ్చారు అని చెప్పేసి. ఇక దాని తర్వాత రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి ఆ హీరోయిజం మరింత ఎక్కువైంది. ఎందుకంటే ఏదో ప్రజా సంకల్ప యాత్ర అని చెప్పేసి ప్రజల దగ్గరికి వెళ్ళటం, వాళ్ళ యొక్క మన్ననలు పొందటం కావచ్చు, సుదీర్ఘమైన పాదయాత్ర. ఈ క్రమంలో సో jagan mohan reddy గారు ఒక మంచి చరిష్మా ఉన్న నాయకుడు అని చెప్పేసి ప్రజలు బలంగా నమ్మారు. సో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ఏదైతే ఆయన ముఖ్యమంత్రి అయ్యారు కదా, అప్పుడు ఆయన వ్యవహరించిన తీరు చూసిన తర్వాత ప్రజలందరూ నాలుక కరుచుకున్నారు, jagan mohan reddy గారేనా అన్నట్లుగా. సో ఆయన వ్యవహార శైలి అలాగుంది. సో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలు మొన్నే వచ్చినాయి కదా, దాని గురించి ప్రత్యేకంగా చెప్పను కానక్కర్లేదు, ప్రతి వీడియోలో మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం. సో ఇప్పుడు ఒక కొత్త అవతారం అనమాట jagan mohan reddy గారి కొత్త పంథా ఏంటి అదంటే, నిన్న చూసాం ఆర్డినరీ ఫ్లైట్లో తను తన సతీమణి ఇద్దరు ప్రయాణం చేయటం. ఒక్క దెబ్బకి జనాలందరికీ కూడా మైండ్ బ్లాక్ అయిపోయింది, ఏంటి jagan mohan reddy గారేనా అని. ఇంతకీ jagan mohan reddy గారు అసలు జనరల్ ఫ్లైట్లో ఎందుకని ట్రావెల్ చేశారు అంటే దాని వెనకాల ఏదైనా వ్యూహం ఉందా అంటే ఖచ్చితంగా ఉంటుంది. ఏ రాజకీయ నాయకుడైనా సరే ఎటువంటి వ్యూహం లేకుండా వ్యవహరించరు, అది మాత్రం ముమ్మాటికి వాస్తవం. ఎందుకంటే నిన్న jagan mohan reddy గారు అసలు స్పెషల్ ఫ్లైట్, తను ఎప్పుడూ స్పెషలే కదా, స్పెషల్ ఫ్లైట్ కాకుండా జనరల్ ఫ్లైట్లో ఎందుకు వెళ్ళారు? అసలు jagan mohan reddy గారు చాలా స్పెషల్. ఎంత స్పెషల్ అంటే ఏ ముఖ్యమంత్రి కూడా గతంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఇప్పుడు మనకున్న ముప్పై రాష్ట్రాలకి చాలామంది ముఖ్యమంత్రులుగా చేశారు కదా, ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా, ఏ ముఖ్యమంత్రి అనుసరించని విధంగా jagan mohan reddy గారు వ్యవహరించారు. మరి అటువంటి jagan mohan reddy గారు సడన్గా నేను సాదాసీదా మనిషిని అని చెప్పేసి అన్నట్లుగా ఆయన ఫ్లైట్లో ప్రయాణం చేయటం అంటే ప్రతి ఒక్కరు కూడా షాకు గురయ్యారు. సో ఏంటి అంటే, నేను హంగు ఆర్భాటాలకు పోను, చాలా సింప్లిసిటీ మెయింటైన్ చేసే వ్యక్తిని, సో సాధారణ వ్యక్తులతో పాటు ప్రయాణం చేస్తాను అని అని చెప్పేసి ఒక ఇండికేషన్ తీసుకొస్తున్నారు. మరి ఇదే వ్యవహార శైలి గతంలో ఎన్నడూ ఎందుకు లేదు? ఇప్పుడు మీరు కనుక ఒకసారి గతం నుంచి చెక్ చేసుకున్నట్లయితే, సరే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన సీఎం అయిన తర్వాత సీఎంగా ఉన్నప్పుడు సాధారణ మనుషులాగా ట్రావెల్ చేయకూడదు, దానికి నియమ నిబంధనలు ఉంటాయి, కాదని అనలేము. కానీ మితిమీరిన వ్యవహారాలు ఎట్లాగంటే, ఆయన ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఏం చెప్పారు, నేను కేవలం ఒక్క రూపాయి మాత్రమే తీసుకుంటాను జీతం అని చెప్పేసి అన్నారు.
రైట్, మామూలుగా మీరు కనుక ఆన్లైన్లో కానీ ఎక్కడైనా సరే ఆఫర్లో చూసినట్లయితే వస్తువు చాలా తక్కువ ప్రైస్ ఉంటుంది. కానీ కండిషన్స్ అప్లై అని చెప్పేసి ఒక స్టార్ మార్క్తో కనపడి కనపడినట్లు ఉంటుంది. ఆ కండిషన్స్ అప్లై అనేది jagan mohan reddy గారు బాగా వాడినట్టున్నారు. ఏంటి అంటే ఒక రూపాయి జీతం, కానీ మిగిలిన వ్యవహారాలు, ఉదాహరణకి ప్రక్కనే అమరావతిలో ఉన్న కృష్ణాపాలెం వెళ్ళటానికి స్పెషల్ ఫ్లైటు లేదా హెలికాప్టరు, అట్లాగే ఇదే తాడేపల్లి నుంచి తెనాలి వెళ్ళటానికి దానికి హెలికాప్టరే. మరి ఆ తాడేపల్లి నుంచి లండన్ వెళ్ళటానికి కూడా స్పెషల్ ఫ్లైటు. ఇదంతా ఎవరి డబ్బండి? ప్రజల సొమ్మే కదా. మరి అటువంటి ప్రజా సొమ్ముని ఎలా పడితే అలా ఎలా దుర్వినియోగం చేస్తారు? ఉదాహరణకి చెప్తాను. ఏదైతే రిషికొండ రిషికొండలో భవనం నిర్మించారు, సరే నిర్మించవచ్చు, తప్పేం లేదు, అది కూడా ప్రభుత్వానికి సంబంధించిన భవనమే. కానీ అంత విలాసవంతంగా అంత ఎక్స్పెన్సివ్ మెటీరియల్స్తో దాన్ని కట్టవలసిన అవసరం ఏముంది? నిజంగా అవసరమైతే కట్టుకోవచ్చు, కానీ ఇప్పుడు అసలుకే ఆర్థిక పరిస్థితి బాగోలేదు కదా. పోనీ సంపద సృష్టి ఏమైనా ఉందా అంటే అది లేదు, మొత్తం అప్పులే. ఇంత అప్పులు చేస్తా కూడా అంతంత విలాసవంతమైన లగ్జూరియస్ బిల్డింగ్స్ మనకు కట్టుకోవాల్సిన అవసరం ఉందా? లేదే. కానీ ప్రజాసొమ్ము అంటే మాత్రం ఆ విధంగా దుర్వినియోగం చేస్తారు. ఇప్పుడు నిన్న తను ట్రావెల్ చేసిన ఫ్లైట్కి ఏంటి, తన సొంత ఛార్జీలే. సో సొంత ఛార్జీలు కూడా ఒక స్పెషల్ ఫ్లైట్ పెట్టుకోలేనంత ఆర్థిక పరిస్థితులు jagan mohan reddy గారు ఎదుర్కొంటున్నట్లు అనుకోవాలా? ఎందుకంటే ఆయన రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే క్విట్ ప్రోకోకు పాల్పడి నలభై మూడు వేల కోట్లు ఆయన అవినీతికి పాల్పడ్డారు అని చెప్పేసి సిబిఐ ఛార్జ్షీట్లో నమోదు చేసింది కదా. అంటే నలభై మూడు వేల కోట్లు ఉన్న వ్యక్తి ఆ విధంగా చేస్తారా? పైగా ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో తన అధికారంలో ఉండంగా ఎంతో దోచేశారు అని చెప్పేసి కూటమి పార్టీలు చెబుతూనే ఉన్నాయి కదా. సో ఒక పక్కన మద్యం, ఇసుక, అట్లాగే మైన్స్, వీటితో పాటుగా ఇంకా చాలా ఉన్నాయి. సో ఇవి కాకుండా వ్యాపారాలు కూడా ఉన్నాయి కదా. పోనీ తన వ్యాపార పరంగానే సంపాదించుకుంటున్నారు అనుకుందాం. అంత వ్యాపారాలు చేస్తా కూడా ఈ విధంగా ఆర్డినరీ ఫ్లైట్లో ఎందుకని ట్రావెల్ చేశారంటే ఖచ్చితంగా మరలా మీరు అనుకోవచ్చు, అదేంటి ఆర్డినరీ ఫ్లైట్లో ట్రావెల్ చేయడం కూడా తప్పేనా అని అని చెప్పేసి. తప్పేమి కాదండి, కానీ గతంలో ఆయన వ్యవహరించిన తీరును కూడా దృష్టిలో పెట్టుకోవాలి కదా. ఇదే jagan mohan reddy గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు పాదయాత్రలు చేశారు, ప్రజలందరితో మమేకమయ్యారు, వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకున్నారు, ప్రతి ఇంట్లో కొంతమంది ఏదైనా భోజనం పెడితే కూడా తిన్నారు, చాలా సింప్లిసిటీగా మెయింటైన్ చేశారు. అప్పట్లో చాలామంది కూడా రాజశేఖర రెడ్డి గారి బిడ్డ అంటే jagan mohan reddy బ్రహ్మాండంగా ప్రజల్లో మమేకం అవుతున్నారు అనుకున్నారు. తీరా కట్ చేస్తే అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం ప్రజల సంగతి ప్రక్కన పెట్టేసేయండి, అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, వాళ్ళ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు మంత్రులకి అపాయింట్మెంట్ ఇవ్వలేదని చెప్పేసి మొన్న ఓడిపోయిన తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయట పెడతా ఉన్నారు కదా. మరి ఎందుకని ఆ విధంగా వ్యవహరించారు అని చెప్పేసి అనుకోవాలి మనం.
సో అంటే ఆయన ఒక వ్యూహాన్ని రచిస్తూ ఉంటారు, ప్రజల్ని ట్యూన్ చేయాలి అని చెప్పేసి. సో ఆ ట్యూన్ చేసిన విధానాన్ని వాడుకోవాలి అంటే ప్రజలు నమ్మాలి, నమ్మాలి అంటే దానికి అనుగుణంగా వ్యవహరించాలి. కానీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రం ఆ విధంగా వ్యవహరించరు. మరి ఏ రోజైనా సరే సామాన్యులతో ఒక స్పందన కార్యక్రమం పెట్టి ఇదిగో మీ సమస్యలు ఏంటి అని చెప్పేసి ఏ రోజైనా ఒకరోజు మాట్లాడిన పరిస్థితులు ఉన్నాయా? పోనీ కనీసం ప్రెస్ మీట్ పెడతారు. ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత మరి అక్కడ రిపోర్టర్లు ప్రశ్నలు అడగాలి కదా, అది ప్రెస్ మీట్ అంటే. కానీ ఈయన ఏం చెప్పాలో చెప్పేస్తారు, ఇంకా తర్వాత ఎవరైనా సరే ప్రశ్న అడుగుదాం అనుకునే లోపల నమస్కారం పెట్టేస్తారు. ఇక అంతే, ఇక నమస్కారం పెట్టేశారంటే ఇక ఏదేదో రజనీకాంత్ సినిమాలో టవల్ తిప్పేసినట్టే, ఇంక వేరే వాళ్ళు మాట్లాడటానికి కూడా ఉండదు. ఇంక వేరే వాళ్ళు ప్రశ్న అడిగినా సరే jagan mohan reddy గారు ఉండరు, ఇక ఆయన వెనకాల ఒక ట్రూప్ ఉంటారనమాట. ఇమీడియట్గా ఏంటంటే ఆయన స్పీచ్ చెప్పటం అయిపోగానే జై జగన్ అని చెప్పి స్లోగన్స్ ఇచ్చేస్తారు. ఇక ఆ స్లోగన్స్ ఇచ్చేసారంటే ఇక ఎవరేం మాట్లాడటానికి కూడా స్కోప్ ఉండదన్నమాట. సో ఆ విధంగా ఇక్కడ ప్రజల తరపున ఏదైనా విలేకరుల ప్రశ్నలు అడుగుతున్నా కానీ ఆ ప్రశ్నలకి సమాధానం చెప్పే పరిస్థితి కూడా ఉండదు. ఆ ప్రెస్ మీట్ అదొక రకమైన వెరైటీ ప్రెస్ మీట్ అనమాట. ఎప్పుడు కూడా ఆయన ఏం చెప్పాలనుకుంటారో అదే చెప్తారు, అంతేగాని ఇంకా ప్రజలకు సంబంధించిన ప్రశ్నలు ఏదైనా అడుగుతారా, పోనీ అడగండి అని అని చెప్పేసి అడగచ్చు కదా. ఇప్పుడు మీరు లోకేష్ గారిని కనుక తీసుకున్నట్లయితే ఆయన ప్రెస్ మీట్లు గమనించినట్లయితే మీరు ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు కావచ్చు, ఇప్పుడైనా కావచ్చు, ఆయన మాట్లాడేటప్పుడు మాట్లాడే తర్వాత కూడా ఎన్ని క్వశ్చన్స్ అని చెప్పేసి అడుగుతారు. అండ్ ఎస్పెషల్లీ సాక్షి వచ్చిందా, మీ క్వశ్చన్స్ ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి అడుగుతారు. సో అంత ధైర్యంగా ఎందుకని అడగలేకపోతున్నారు? ఇప్పుడు లోకేష్ గారు మాట్లాడిన విధానానికి jagan mohan reddy గారు మాట్లాడిన విధానం, లోకేష్ గారిని ఒకప్పుడు బాగా ట్రోల్ చేశారుగా, మాట్లాడలేరు, తెలుగు రాదు, అది రాదు, ఇది రాదు అన్నారు, బాగానే ఉంది. కానీ ఇప్పుడు ఇదే లోకేష్ గారి ట్రాన్స్ఫర్మేషన్ ఎలా ఉంది? ఆయన ఖచ్చితంగా అడుగుతున్నారు ప్రశ్న, మీ ప్రశ్నలు ఏమైనా ఉంటే అడగండి, నేను సమాధానం చెప్తానని చెప్పేసి. కానీ jagan mohan reddy గారు ఏ రోజైనా సరే ఒక విలేకరు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పారా? చెప్పలేదు. సో ఆ ప్రశ్నలు తెలుసుకోకుండా సమాధానం చెప్పకుండా ఉంటే మరి ఇంకా ప్రజానాడి తెలుసుకున్నట్టు ఎలా అనుకోవాలి? పోనీ ఇప్పటి నుంచి ఏమైనా సరే కొంచెం ఆలోచన తీరు మార్చుకున్నారు అని చెప్పేసి భావించాలా? సో ఇప్పుడు దాకా నేను ఏదో అనుకున్నాను, నేను స్పెషల్ అనుకున్నాను, కానీ నేను ఆర్డినరీయే, అందరితో పాటు కలిసే ఉంటాను అని చెప్పేసి తనలో ఏమైనా పరివర్తన చెందారా అనే అభిప్రాయం కూడా లేకపోలేదు. కాకపోతే చాలామంది రాజకీయ విశ్లేషకులు చెబుతున్నది ఏంటి అంటే, jagan mohan reddy గారు పొలిటికల్ స్కెచ్ ఖచ్చితంగా ఉంటాయి, ఆయన వ్యూహాలు చాలా డిఫరెంట్గా ఉంటాయి, ఎవరు కూడా అందవు, ఆ రేంజ్లో వేస్తారు అని అని చెప్పేసి అంటారు. కానీ ప్రజలు ఎంత తెలివిగల వాళ్ళు అంటే, ఇదే jagan mohan reddy గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగినప్పుడు ఇది నారా లోకేష్ లేదా నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, సో నారా అసుర రక్త చరిత్ర అని చెప్పేసి అన్నారు కదా.
అది నిజమా అబద్ధమా అని ప్రజలు తేల్చుకునే లోపల ఎన్నికలు వచ్చినాయి. సరిగ్గా నెల రోజులు కూడా గ్యాప్ లేదు. ఎందుకంటే మార్చి పదిహేనవ తేదీన ఆ హత్యకు గురయ్యారు వివేకానంద రెడ్డి గారు. ఏప్రిల్ పదకొండవ తేదీన ఎలక్షన్లు జరిగింది. సో ఈ గ్యాప్లో ప్రజలు అంత ఆలోచించేది లేదు. సో ఎవరైనా చెప్పినా అదే ఇది, ఇక అది నడిచిపోయింది. కానీ తర్వాత అసలు రంగు బయటపడింది. ఏంటి అంటే సిబిఐ దీన్ని టేకప్ చేసిన తర్వాత, ఇప్పుడు మొదట్లో జగన్మోహన్ రెడ్డి గారే సిబిఐ టేకప్ చేయాలన్నారు. ఆ తర్వాత అధికారంలోకి రాగానే సిబిఐ అవసరం లేదన్నారు. ఆ తర్వాత ఏదైతే సునీతారెడ్డి గారు పాకులాడారో ఈ క్రమంలో సిబిఐ కొంచెం ముమ్మరంగా దర్యాప్తు చేయటం కావచ్చు, దాని తర్వాత ఛార్జ్షీట్ నమోదు చేసింది కదా. సో అప్పటికి ప్రజలు ఒక క్లారిటీ వచ్చింది, ఓహో జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు అలా చెప్పారు, కానీ ఇప్పుడు అది కాదు వాస్తవం అని చెప్పేసి. సో ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి ప్రజలకి క్లియర్గా అర్థమైంది కాబట్టే మొన్న ఎన్నికలకు ముందు సింహం సింగిల్ అని చెప్పినా, మీ జగనన్న పేదవాడని చెప్పినా, లేదా ఆ యొక్క అభ్యర్థులు అంతంత మాత్రమే సౌమ్యులు అని చెప్పినా, లేదు ఇంకా గట్టిగా మాట్లాడవలసి వస్తే పేదవాడికి పెత్తందాడికి పెత్తందారుడికి మధ్య జరిగే యుద్ధం అని అని చెప్పేసి ఆయన ఎంత ఓదరగొట్టినా ప్రజలకు ఒక క్లియర్ పిక్చర్ ఉంది. సో జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తిగా అర్థం చేసుకున్నారు. సో ఏది నిజం ఏది అబద్ధం అనేది ఒక క్లారిటీకి వచ్చేసారు కాబట్టి ఇప్పుడు మొన్న జరిగిన ఎన్నికల్లో ఆ విధమైన ఫలితాలు వచ్చినాయి. సో మొత్తం మీ జగనన్నను చూసే ఓటేయండి అని చెప్పేసి అన్నారు, మీ ఇంటికి మంచి జరిగితేనే ఓటేయండి అన్నారు. సో జనాలకు బాగా అర్థమైంది ఏది మంచి ఏది చెడు అనేది. సో ఆ తీర్పుని ఇచ్చేశారు. ఇప్పుడు దాని తర్వాత లేదు లేదు ప్రజలు చాలా తెలివైన వాళ్ళు అని భావించారేమో కానీ ఇప్పుడు కొత్త తరహా విధానంలోకి ఆయన ప్లాన్స్ వేస్తూ ఉన్నారు. సరే, ఎన్ని ప్లాన్లు వేసినా ప్రజలు మాత్రం విఘ్నులు, తెలివిగల వాళ్ళు, వాళ్ళు అంత తేలిగ్గా ఏది ఆలోచించకుండా ఉండరు. ఎందుకంటే ప్రతి చిన్న విషయాన్ని కూడా వాళ్ళు ప్రతిదీ స్క్రూటినీ చేస్తారు. మంచి ఏంటి చెడు ఏంటి, ఎప్పుడు ఏం జరిగింది ఏంటి అనేది. మీరు కనుక గమనించినట్లయితే ఒక మన ఛానల్ అనే కాదు, ఏ ఛానల్లో ఏ కంటెంట్ పెట్టినా కింద కామెంట్స్ పెడతారు. ఆ కామెంట్స్లో సాధారణమైనవి ఉండవు, అన్నీ వాళ్ళు గుర్తుండే ఉంటాయి. సో దాన్ని బట్టి ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు అని చెప్పేసి అయితే మాత్రం అనుకో. అలా కాకుండా మనం ఏం చేసినా చెల్లుద్ది, మనం ఎట్లాంటి ఇది చేయొచ్చు, గేమ్ ఆడొచ్చు, పొలిటికల్ గేమ్ ఇది, పొలిటికల్ స్ట్రాటజీ ఇది అని ఎన్ని స్ట్రాటజీలు ప్లే చేసినా ప్రజలకు ఒక క్లారిటీ ఉంటుంది. ఏది మంచి ఏది చెడు, ఎవరి వ్యూహాలు ఏంటి అనేది వాళ్ళకు ఒక క్లారిటీ ఉంటుంది. కాబట్టే వాళ్ళు స్పష్టమైన తీర్పులు ఇస్తారు ఎన్నికలు వచ్చినప్పుడు. మీరు కనుక గమనించినట్లయితే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో పవన్ కళ్యాణ్ గారిని ఎందుకని ఓడించారు? ఇదే పవన్ కళ్యాణ్ గారిని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేసరికి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఎందుకు ఇచ్చారు అంటే, ముందు పవన్ కళ్యాణ్ గారిని టెస్ట్ చేసుకున్నారు వాళ్ళు. ఈయన ఎంతకాలం పార్టీ నిలబడతారు, ఈయన అసలు రాజకీయాల్లో నిలబడతాడా నిలబడ్డా, లేదు కమిట్మెంట్ ఉన్న నాయకుడా కాదా అని చెప్పేసి చూసుకున్నారు. ఆ తర్వాత అర్థం చేసుకున్నారు. అందుగురించే పవన్ కళ్యాణ్ గారికి అంత బ్రహ్మాండమైన మెజారిటీ ఇవ్వటం కావచ్చు. ఆయన మ్యాండేటరీ ఇరవై ఒక్క స్థానాలు పోటీ చేస్తే ఇరవై ఒకటి గెలిపించారే, రెండు పార్లమెంటరీ స్థానాలు ఉంటే రెండు పార్లమెంటరీ స్థానాలు గెలిపించారే.
సో అది అలాగే చంద్రబాబు నాయుడు గారికి కానీ ఆయన్ని ఎంత మిస్ అయ్యాము, ఏంటి మనం తప్పు చేశామా ఏంటి అనేది కూడా ఒక కంక్లూషన్కి వచ్చారు కాబట్టే మొన్న ఆ విధమైన పరిస్థితులు వచ్చినాయి. సో ఇక్కడ కావాల్సింది ఏంటి అంటే తప్పులు ఎవరైనా చేస్తారు, కానీ ఒక కమిట్మెంట్తో నిజంగా ప్రజలు నమ్మేలాగా చేయగలిగితే, నమ్మేలాగా అంటే మరలా నమ్మిన తర్వాత ఇంకోటి చేయడం కాదు, కరెక్ట్గా ప్రజలకి నమ్మేలాగా అంటే ఖచ్చితంగా ఈ నాయకుడు మన కోసం నిలబడతాడు అని ఒక పవన్ కళ్యాణ్ గారు, ఒక లోకేష్ గారు ఏ విధంగా ఆ కమిట్మెంట్తో వచ్చారో అదే విధానంలో ఎవరైనా సరే మార్పు చెందితే ఖచ్చితంగా ప్రజలు ఆదరిస్తారు. లేకపోతే మాత్రం ప్రజలు చాలా విఘ్నులు కాబట్టి అర్థం చేసుకుంటారు, తిరిగి సరైన సమాధానం చెప్తారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్ తెలివితేటలు ప్రజలకు అర్థం కావాలన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.